ప్రశ్న: మేరీ వయసు వారి సోదరి వయసుకు రెట్టింపు. 5 సంవత్సరాల అనంతరం మేరీ వయసు వాళ్ళ సోదరి వయసు కంటే 2 సంవత్సరాలు ఎక్కువ. అయినా వారిరువురి వయసులను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో మేరీ వయసు వారి సోదరి వయసుకు రెట్టింపు అని ఇచ్చారు. ముందు మేరీ సోదరి వయసుని ఎక్స్ అని అనుకుందాము. Is equal to X. అప్పుడు మేరీ వయసు ఏమవుతుంది? Is equal to 2x అవుతుంది. ఎందుకంటే మేరీ వయసు వారి సోదరి వయసుకు రెట్టింపు కాబట్టి. ప్రశ్నలో 5 సంవత్సరాల అనంతరం మేరీ వయసు వారి సోదరి వయసు కంటే 2 సంవత్సరాలు ఎక్కువ అని ఇచ్చారు. 5 సంవత్సరాల తర్వాత మేరీ సోదరి వయసు ఎంత అవుతుంది? ఎక్స్ ప్లస్ 5 అవుతుంది. అలాగే 5 సంవత్సరాల తర్వాత మేరీ వయసు ఎంత అవుతుంది? 2x plus 5 అవుతుంది. అంటే 2x plus 5 is equal to x plus 5 plus 2 అవుతుంది. ఈ ప్లస్ 2 మనం ఎందుకు రాసామంటే 5 సంవత్సరాల తర్వాత మేరీ వయసు వారి సోదరి వయసు కంటే 2 సంవత్సరాలు ఎక్కువ అని ఇచ్చారు. ఇక్కడ మేరీ వయసు ఏది 5 సంవత్సరాల తర్వాత? 2x plus 5. అది is equal to వారి సోదరి వయసు అంటే ఎక్స్ ప్లస్ 5, దీనికన్నా 2 సంవత్సరాలు ఎక్కువ అంటే ప్లస్ 2, అందుకు రాసాము. 2x plus 5 is equal to x plus 5 plus 2 అంటే దాని విలువ 7. ఈ ప్లస్ ఎక్స్ని is equal to అవతలకి తీసుకెళ్తే మైనస్ ఎక్స్ అవుతుంది. అప్పుడు మనకి ఎలా వస్తుంది? 2x plus 5 minus x is equal to 7. 2x minus x అంటే దాని విలువ x. X plus 5 is equal to 7. ఇప్పుడు ఈ ప్లస్ 5ని is equal to అవతలకి తీసుకెళ్తే మైనస్ 5 అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? X is equal to 7 minus 5. X is equal to 7 minus 5 అంటే దాని విలువ ఎంత? 2. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? 2 వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? మేరీ సోదరి వయసు. అదెంత? 2 సంవత్సరాలు. అంటే మేరీ వయసు ఏమవుతుంది? 2 ఇంటూ ఎక్స్ ప్లస్లో 2 ప్రతిక్షేపిస్తే 2 వస్తుంది. 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4. అప్పుడు మేరీ వయసు 4 సంవత్సరాలు అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణ చూద్దాము. ప్రశ్న: 5 సంవత్సరాల అనంతరం రేష్మా వయసు 9 సంవత్సరాల క్రితం ఆమె వయసుకు 3 రెట్లు అయినా ఆమె ప్రస్తుత వయసు ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో రేష్మా ప్రస్తుత వయసుని x అని అనుకుందాము. Is equal to x. 5 సంవత్సరాల అనంతరం రేష్మా వయసు ఏమవుతుంది? Is equal to Reshma ప్రస్తుత వయసు ప్లస్ 5 అవుతుంది, అంటే x plus 5. అలాగే 9 సంవత్సరాల క్రితం రేష్మా వయసు ఎంత అవుతుంది? Is equal to ప్రస్తుత వయసు మైనస్ 9 అవుతుంది, అంటే x minus 9. మనకి ప్రశ్నలో 5 సంవత్సరాల అనంతరం రేష్మా వయసు 9 సంవత్సరాల క్రితం ఆమె వయసుకు 3 రెట్లు అని ఇచ్చారు. 5 సంవత్సరాల అనంతరం రేష్మా వయసు ఎంత? X plus 5. X plus 5 is equal to 9 సంవత్సరాల క్రితం ఆమె వయసుకు 3 రెట్లు అని ఇచ్చారు. 9 సంవత్సరాల క్రితం ఆమె వయసు ఎంత? X minus 9. X minus 9 into 3 అవుతుంది, ఎందుకంటే 3 రెట్లు కాబట్టి. X plus 5 is equal to 3 into x అంటే దాని విలువ 3x minus 9 into 3 అంటే దాని విలువ 27. ఈ ప్లస్ ఎక్స్ని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ ఎక్స్ అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? 3x minus 27 minus x is equal to 5. 3x minus x అంటే దాని విలువ 2x. 2x minus 27 is equal to 5. ఈ మైనస్ 27ని is equal to అవతలి తీసుకెళ్తే ప్లస్ 27 అవుతుంది. అంటే ఎంత వస్తుంది? 2x is equal to 5 plus 27. 2x is equal to 5 plus 27 అంటే దాని విలువ 32. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుందంటే x is equal to 32/2. 2 32లో 16 సార్లు పోతుంది. అంటే మనకి x విలువ 16 వచ్చింది. ఇక్కడ x అంటే ఏంటి? రేష్మా ప్రస్తుత వయస్సు, అది is equal to 16. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.